హాయ్, హలో, నమస్తే, welcome to E96 exclusive. నేను మీ అలంకృత. సో గైస్, మీ అందరికీ తెలుసు కదా, రోజు రోజుకి మన ప్రపంచంలో మన తెలుగుదనం అని చెప్పడం కాదు కానీ మన మనుషులు ఎంతటికి దిగజారుతున్నారంటే రేపటి రోజు అమ్మలో లేకపోతే చెల్లెలో విషయాల్లో కూడా దిగజారేటట్టుంది అట్లాంటి సొసైటీ. ఎందుకంటే కన్న తల్లిదండ్రులే పిల్లల్ని రేప్ చేసుడు, సొంత బాబాయిలే అత్యాచారాలు చేసుడు జరుగుతూనే ఉంది. సో ఏం మాట్లాడుతున్నాను, ఏం టాపిక్ అని అనుకుంటున్నారా? సిఎంఆర్ కాలేజ్ లో బాత్రూమ్ లో సీసీ కెమెరాలు అంటే ఫోన్ పెట్టేసి వీడియోస్ తీసిన విషయం మీ అందరికీ తెలుసు, చూస్తూనే ఉంటున్నారు. దాని గురించి మాట్లాడడానికి అయితే నేను వచ్చాను అనమాట. అసలు ఏంటి, ఎక్కడ కాలేజ్ అనేది ఫస్ట్ చూద్దాం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపల్ పరిధిలోని కండ్లకోయలో మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి గారికి చెందిన కాలేజే ఈ సిఎంఆర్ కాలేజ్. అసలు ఎందుకు ప్రతిసారి ఇంత పెద్ద టాప్ మోస్ట్ కాలేజెస్ లోనే ఇట్లాంటి విషయాలు జరగడం కానీ, లేదంటే పిల్లలు సూసైడ్లు చేసుకోవడం కానీ, లేదంటే స్టడీ ప్రెషర్ పెట్టడం కానీ, లేదంటే ఇద్దరు ప్రేమించుకొని అవి వీడియోలు తీసుకొని, లేదంటే ఇట్లాంటివి జరగడం కానీ ఎందుకు ఇంత టాప్ మోస్ట్ కాలేజీలలోనే జరుగుతున్నాయి? కొన్ని కొన్ని విషయాలలో స్టూడెంట్స్ తప్పుండొచ్చేమో కానీ బట్ ఈసారి ఈ సిఎంఆర్ కాలేజ్ లో మాత్రం ఖచ్చితంగా మేనేజ్మెంట్దే తప్పు. ఎందుకు అంటే తప్పు జరిగినప్పుడు కంప్లైంట్ చేసినప్పుడు దాని గురించి రియాక్ట్ అవ్వకుండా, అసలు ఎవరు చేశారని ఆరా తీయకుండా రివర్స్ వాళ్ళని కాపాడడానికి చూస్తున్నారే ఈ మేనేజ్మెంట్. వీళ్ళని ఏమనాలి? మిమ్మల్ని నమ్ముకొని పిల్లల్ని ఊరుగాని ఊర్లా ఎక్కడో పల్లెటూరు నుంచో లేదంటే హైదరాబాద్ లో కాలేజ్ ఉంటే తిరుపతి, వరంగల్, ఖమ్మము, నల్గొండ ఇలా వేరు వేరు ఊర్ల నుంచి తీసుకొచ్చి మీ కాలేజీల్లో జాయిన్ చేస్తున్నారు స్టూడెంట్స్ ని. ఏ నమ్మకంతోని? ఇంకా ఇందులో స్పెషాలిటీ ఏంటంటే మల్లారెడ్డి కాలేజ్ లోనే జరగడం. ఆయన కాలేజ్ లోనే, ఇప్పుడు ఆయన ఒక పొలిటీషియన్, ఆయన కాలేజ్ లోనే ఇట్లాంటిది జరుగుతుందంటే ఇంకా వేరే వేరే కాలేజ్ లో ఏం జరగాలి? ఆయన ఎట్లాంటి రియాక్షన్ తీసుకోవాలి? దీని మీద ప్రభుత్వం ఎలా ఫీల్ అవ్వాలి? ఆయన సొంత మల్లారెడ్డి గారికి సంబంధించిన కాలేజ్ లోనే తీసుకున్నప్పుడు దాని మీద ఏం రియాక్షన్ తీసుకుంటున్నారు? ఇది జరిగి ఇప్పటికే 3 రోజులైంది. మరి ఎక్కడికి పరిశీలించరు, ఏం చేసిరు, విక్టిమ్ ఎవరు? విక్టిమ్ ఇక్కడ ఏమైపోయింది తెలుసా? బాత్రూమ్ లో ఫోన్ పెట్టి చూసిన అమ్మాయిలది అయిపోయిందో, వీడియోలు తీసిన అమ్మాయిలది అయిపోయిందో, లేదంటే వచ్చి ఫోన్ పెట్టినోడు విక్టిమ్ అయిందో అర్థం కావట్లేదు. ఇంకా ఆమె వార్డెన్ ప్రీతి, ఆమె కొంచెమన్నా మైండ్ సెట్ ఉండాలి అసలుకి. ఆమె కూడా ఒక అమ్మాయే కదా. అసలు ఏం జరిగింది అనేది చెప్తా. ఆల్రెడీ మనకి 2025 31 రోజు నైట్ పార్టీ జరిగింది, అంటే సింపుల్ గా. సో దాని తర్వాత కట్ చేస్తే ఒక అమ్మాయి వాష్రూమ్ కి వెళ్ళింది ఆఫ్టర్ 1 o'clock 2 o'clock. Washroom లో మనకి ఏదైతే అవుటింగ్ స్మెల్ పోవడానికి ఒకటి ఫ్యాన్ లాంటిది ఉంటది కదా, ఫ్యాన్ కూడా లేదు అక్కడ, జనరల్ గా వెంటిలేటర్ అంటారు కదా, వెంటిలేటర్ ఉంది. సో అక్కడ ఆ అమ్మాయికి ఫోన్ కనిపించడంతో వెంటనే భయం వేసి వచ్చి వార్డెన్ కి చెప్పింది.
ఏం జరిగింది, ఇలా ఇలా సో అండ్ సో ఎవరో ఫోన్లు పెట్టారని చెప్పేసి. సో ఆ రోజు నెక్స్ట్ డే వీళ్ళు రియాక్ట్ అవుతారు అనుకుని స్టూడెంట్స్ అందరూ నైట్ కామ్ గా ఉన్నారు, అయిపోయింది. నెక్స్ట్ డే మార్నింగ్ ఏం జరిగిందంటే ఈ ప్రీతి అనేట ఆమె వార్డెన్ ఎవరైతే ఉన్నారో ఆమె గుప్పుడు చెప్పుకోకుండా ఉండడంతో నెక్స్ట్ వీళ్ళు వెళ్ళి మేనేజ్మెంట్ కి చేశారు. అయితే వాళ్ళంటున్న రియాక్షన్ ఏంటి తెలుసా, అక్కడ నెక్స్ట్ డే వెళ్ళి మేనేజ్మెంట్ కి చూపించిన తర్వాత అక్కడ మాత్రం ఫోన్ లేదు, కానీ ఆ వెంటిలేటర్ కి డస్ట్ ఉండడం వల్ల ఫింగర్ ప్రింట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫింగర్ ప్రింట్లు దాని మీద ఉన్నాయి. అలాగే అయితే దానికి వాడేం చెప్పే సమాధానం ఏంటి తెలుసా, మీరే చాక్లెట్స్ తిని చాక్లెట్ ప్యాకెట్లు బయట వేసినప్పుడు ఆ ఫింగర్ ప్రింట్ ఎవడన్నా బాత్రూమ్ లో చాక్లెట్లు తింటాడా? అసలు ఒక కంపారిజన్ పెట్టడానికి కూడా కొంచెం అనేది ఉండాలి. ఇంకొక విషయం, ఈ విషయం బయటికి రావద్దని లోపల లోపల, లేదంటే ఒకవేళ విక్టిమ్ ని పట్టుకుని బయటికి తీస్తే కాలేజ్ నేమ్ పోతుంది, కాలేజ్ స్టూడెంట్స్ ఎవరు జాయిన్ అవ్వరు అనుకుంటున్నారా? ఇంకా అసలు ఏదో ఒకటి బయటకు వస్తేనే ఎట్లుందంటే లోపల ఇంకెన్ని అరాచకాలు జరుగుతున్నాయి, ఎలా జరుగుతున్నాయి అలా చెప్తారా? బయటికి రాకుండా ఈ మ్యాటర్ ని క్లోజ్ చేద్దాం అనుకున్నారు. కానీ ఇట్లాంటి అమ్మాయిలకు అన్యాయం జరిగినప్పుడు లేదంటే ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఖచ్చితంగా విద్యార్థి సంఘాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి, ముందుకు వస్తాయి కూడా, ముందుకు వచ్చాయి ఆల్రెడీ. ఇదే విషయం మార్నింగ్ వరకు బయటికి రాలేదు, ఎలాగోలా బయటకు వచ్చింది, పెద్ద పెద్ద సోషల్ మీడియాలు, పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ లోకి అయితే ఎక్కేసింది. అసలు అమ్మాయిల వీడియోలు తీయడం ఏంటండి? మీకు అంత తీయగా ఉంటే క్రోమ్కి వెళ్ళండి, క్రోమ్ లో కొన్ని లక్షల వీడియోలు ఉంటాయి, చూసుకోండి, ఆనందించండి. అది కూడా బ్లాక్ 2 లో బ్యాక్ సైడ్ ఆల్రెడీ వీళ్ళకి క్యాటరింగ్స్ అయితే ఎవరైతే చేస్తారో ఫుడ్ మెయింటెనెన్స్ చేసి ఫుడ్ పెట్టే వాళ్ళు, వాళ్ళకి పక్కనే అక్కడ షెల్టర్ ఇచ్చారు. వాళ్ళకి ఓన్లీ విజిబిలిటీ మాత్రం ఉంటది. అటు సైడ్ బ్యాక్ సైడే వీళ్ళ వాష్రూమ్స్ ఉన్నాయి. వెంటిలేటర్ కూడా ఎలా ఉందంటే నాకంటే కొంచెం ఇంత హైట్ ఉంటే ఆ వెంటిలేటర్ నుంచి ఇలా చూడొచ్చు, అంత క్యాపబిలిటీ ఉంది అక్కడ. ఇంకా అబ్బాయిలకు కనపడకపోవడానికి రీజన్ ఏంటి? అక్కడికి ఖచ్చితంగా క్యాటరింగ్ ఎవరైతే కాలేజ్ లో క్యాటరింగ్ చేస్తున్నారో డైలీ రెగ్యులర్ గా వాళ్ళు మాత్రమే ఈ పని చేస్తుంటారని విద్యార్థులు ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకంటే అటు సైడ్ ఇంకా వేరే వాళ్ళు వెళ్ళరు. విక్టిమ్ ని పట్టుకొని ఎందుకు నిలదీయట్లేదు? ఇక్కడ ఎక్కడో రీసెంట్ గా గుడ్లవల్లేరు కాలేజ్ లో కూడా ఇదే సీన్ జరిగింది. కనీసం అది జరిగి 6 నెలలు కూడా కాలేదు తెలుసా. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి. ఇంకొకటి ఏంటో తెలుసా ఈ కాలేజ్ లో స్పెషాలిటీ, అమ్మాయిలకైతేనేమో ఎట్ ఏ టైం ఫీజులు కట్టాలి, 1,00,000 2 లక్షలు. అబ్బాయిలకు మాత్రం ఇన్స్టాల్మెంట్ లో ఫీజులు కట్టాలి. లక్షలు లక్షలు ఫీజులు కట్టించుకొని మేనేజ్మెంట్ భద్రత తీసుకోకుండా ఇట్లా ఇష్టం వచ్చినట్టు చేస్తే అసలు పిల్లలు ఉండనంటే ఈ పేరెంట్స్ కి బుద్ధి లేదు. ఫస్ట్ మీ ఇంటి దగ్గరే ఉంచుకొని మీ ఇంటి దగ్గరలోనే ఉన్న ఎక్కడో ఒక చోట చదివించుకోవచ్చు కదా. ఏం సిఎంఆర్ లో చదివితేనే, లేదంటే చైతన్యలో చదివితేనే, లేదంటే నారాయణలోనే చదివితేనే, లేదంటే ఇంకా మల్లారెడ్డి కాలేజ్ లో చదివితేనే జాబ్లు వస్తాయా ఏంటి? ఇప్పుడు ప్రాణాలు పోయేదాకా వస్తుంది పరిస్థితి. లక్షలు లక్షలు కట్టడం తేవడం, ఆ పేరెంట్స్ కూడా లక్షలు లక్షలు ఎలా కడుతున్నారు? కొందరు రిచ్ వాళ్ళు ఉంటారు, కొందరు పూర్ వాళ్ళు ఉంటారు. కాయ కష్టం చేసి తిని తినక వ్యవసాయం చేసి లక్షలు లక్షలు ఫీజులు తెచ్చి ఈ కాలేజీలలో పెడుతున్నారు. ఇది వీళ్ళ రియాక్షన్. కొందరైతే పేరెంట్స్ హుటాహుటిన తరలి వచ్చారు చాలా మంది.
ఎక్కడెక్కడ ఏరియాల నుంచి అక్కడ నిన్న కవరేజ్కి వెళ్తే తెలుస్తుంది. అసలు కనీసం ఇంగింత జ్ఞానం వాళ్ళ పేరెంట్స్ చదువుకున్న వాళ్ళు వాళ్ళ బ్రదర్స్ రియాక్ట్ అవుతున్నారు. అసలు మేనేజ్మెంట్ ఏం చేస్తుంది ఇంత జరిగే వరకు? ఎక్కడ సెక్యూరిటీ ఉందని వాళ్ళ పిల్లల్ని ఉంచడానికి? కనీసం ఫుడ్ తిందామంటే ఫుడ్ బాగుండదు, లక్షలు లక్షలు దొబ్బేస్తారు. అసలు సెక్యూరిటీ లేనప్పుడు ఇంకెలా ఉంటారు మీ కాలేజీలలో? దీన్ని ఎండింగ్ వరకు ఎవరు తీసుకెళ్తారో ఎక్కడ తీసుకెళ్తారో అయితే అర్థం కావట్లేదు. మొత్తం అక్కడ ప్రూఫ్ తో సహా ఫింగర్ ప్రింట్లు ఉన్నాయి. ఫింగర్ ప్రింట్లు తీసుకొని విక్టిమ్ కావాలంటే తేవచ్చు. కాలేజ్ కి చెడ్డనేమొస్తుంది, కాలేజ్ కి చెడ్డనేమొస్తుంది అంటే జరిగేది ఇదే. దీని పట్ల రాజకీయ నాయకులు ఎలా స్పందిస్తున్నారు, ఇప్పుడున్న గవర్నమెంట్ ఎలా స్పందిస్తుంది? స్పందించడాలు ఏం లేవు. ఇంకా మనం ఏదో ఎక్స్పెక్ట్ చేసుకుంటాం, ఏదో చేస్తాం తప్పితే ఇక్కడ ఎవరి జీవితాన్ని వాడే బాగుపరచుకోవాలి, ఎవరి జీవితాన్ని వాడే ముందుకు వెళ్ళాలి. ఇట్లాంటివి జరిగినప్పుడు ఎవరో పెద్దవాళ్ళు వచ్చో లేకపోతే ఏ రాజకీయ నాయకుడు వచ్చో లేదంటే ఇప్పుడున్న ప్రభుత్వం వచ్చి న్యాయం చేస్తా అంటే వీడియోలు తీసినాక న్యాయం ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లా జరగకుండా మేనేజ్మెంట్ సెక్యూరిటీ భద్రత తీసుకోవాలి ఖచ్చితంగా. అది లేకుండా వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఇంకేం చేస్తారు? ఇంకా అడగడానికి నాకన్ను ఉండాలి, ఇంటానికి మీకన్ను ఉండాలి. సో చూద్దాం ఫైనల్ గా ఏం జరుగుద్ది అని చెప్పేసి.